హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అనుకోకుండా నాకు జరిగిన సర్ప్రైజ్ని మీకు చూపిస్తాను. మీకు కూడా ఇది ఒక సర్ప్రైజ్ వీడియోనే. మండే మార్నింగ్ ఇది. మండే మార్నింగ్ మా వెనక లైన్లో ఉండే మా ఫ్రెండ్ వాళ్ళకి 25th wedding anniversary అని చెప్పి వాళ్ళు సత్యనారాయణ స్వామి విగ్రహాలు ఎక్కడి నుంచో వచ్చాయని చెప్పేసి ఆ విగ్రహాలకి అభిషేకం, అర్చన, సత్యనారాయణ స్వామి వ్రతము పెట్టుకున్నాము రండి అన్నారు. మార్నింగ్ 5 o'clockకే రమ్మని చెప్పారు. ఇంకా నేను మండే మా ఇంట్లో శివునికి అభిషేకం అది చేసుకోవాలి కదా, అవన్నీ కంప్లీట్ చేసేసుకొని పూజ కంప్లీట్ చేసుకొని వెళ్ళి వచ్చేసాము. 9, 9:30కి అంతలా ఇంటికి వచ్చేసాము. మేము రాగానే మా మెయిన్ గేట్ సెక్యూరిటీ అబ్బాయి వచ్చి, సార్ ఆంధ్ర నుంచి ఒక గవర్నమెంట్ వెహికల్ వచ్చింది, ఒక ఫ్యామిలీ వచ్చారు, మిమ్మల్ని మేడం గారిని చూడాలని వచ్చామని చెప్పమన్నారు సార్ అన్నారు. సరే రమ్మని చెప్పాము. వీళ్ళేనండి, వాళ్ళు తిరుపతి నుంచి వచ్చారు. ఈవిడ కవిత అని నా యూట్యూబ్ సబ్స్క్రైబరు. ఈమె 3 ఇయర్స్గా నా వీడియోస్ అవన్నీ చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని కలవాలి మేడం అని అంటే ఓకే అని చెప్పాను. ఇంక ఎలా తెలుసుకున్నారో ఏమో, నేనైతే ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, అడ్రస్ కూడా చెప్పలేదండి. వాళ్ళు ఎలా కనుక్కున్నారో కనుక్కునేసి మా ఇంటికి వచ్చేసారు. వచ్చి నాకైతే పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. మీ ఇల్లు చూడాలని, మీ ఎంట్రన్స్ చూడాలని, మీ గార్డెన్ చూడాలని అంతా చాలా నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉండిందండి. ఎలాగో మేమైతే తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చాలా మొక్కుతాము. ఇంకా ఆ భగవంతుడే మీ ఇంటి దారి చూపించినట్లుగా వచ్చేసాము. మేము హైదరాబాద్కి పెళ్లి కోసం వచ్చాము. 2 డేస్ నుంచి మీ ఇంటి కోసం నేను సర్చ్ చేస్తూనే ఉన్నాము. ఎలాగో ఫైనల్గా మా అబ్బాయి మీ ఇంటిని కనుక్కున్నాడు, మేము వచ్చేసాము అని చెప్పి చెప్పారు. వాళ్ళ అమ్మాయి భువన మాట్లాడుతుంది, వినండి.
మేము తిరుపతి నుంచి వచ్చాం. మా మమ్మీ పేరు కవిత, నా పేరు శ్రీ భువన. అమ్మ ఫిజిక్స్ టీచర్, మున్సిపల్ కార్పొరేషన్లో ఫిజిక్స్ టీచర్. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ మోహన్ బాబు కాలేజ్లో చదువుతున్నాం.
మేము వెళ్ళాలో ఉంటాం. భార్గవి గారి నైబర్స్.
హాయ్, మేము కూడా ఇక్కడే ఉంటాం.
Marvelous Mom's Bhargavi గారిని కలవాలని, ఇక్కడికి రావాలని 3 ఇయర్స్ గా రెగ్యులర్ గా ఫాలో అవుతా ఉన్నాము. ఎలాగో కనుక్కొని ఇక్కడికి వచ్చి ఈ రోజు వీళ్ళిద్దరిని కలవడం చాలా ఆనందంగా ఉంది అసలుకి.
ఎవరో తెలియని వాళ్ళం కనుక్కొని వచ్చాక the way she received, ఆ రిసీవింగ్ కానీ అంకుల్ రిసీవింగ్ కానీ చాలా బాగుంది. సొంత వాళ్ళలాగా చూసుకొని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మా మమ్మీకి ఆంటీ ఇల్లు కానీ ఆ గార్డెన్ కానీ ఆంటీ ఐడియాస్ కానీ చాలా నచ్చి ఒక 3 ఇయర్స్ నుంచి రావాలని ఉంది. లాస్ట్కి ఇప్పుడు ఈ రోజు కుదిరింది.
మెయిన్ వీళ్ళిద్దరి బాండింగ్ చాలా బాగా నచ్చింది.
మీ సంకల్పమే మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకువచ్చింది.
ఓకే, సంకల్పమే. ఎవరికైనా ఒక సంకల్పం అంటే అది ఎప్పటికైనా కూడా నెరవేరుతుంది.
మనం గట్టిగా అనుకుంటే
మీకు ఇష్టం కూడా భార్గవి గారి మీద మీకు చాలా ఇష్టం, అందుకే ఇంత దూరం రాగలిగారు.
ఓకే.
Thank you aunty.
ఇంక మా వారు ఫస్ట్ ఫ్లోర్కి ఆ టెర్రస్ మీదకి అంతా తీసుకెళ్ళి చూపించారు. వాళ్ళకి హోమ్ థియేటర్ అది కూడా చూపించారు, పైన చూపించి తీసుకొచ్చారు. ఇంకా గార్డెన్ అంతా కూడా, ఇంకా గార్డెను బ్యాక్ యార్డు అంతా కూడా తిరిగి చూశారు. నేనైతే పైకి వెళ్ళలేదు, అందువల్ల నేను పైన పిక్స్ తీయలేదు. కిందే ఉన్నాను కాబట్టి నేను పిక్స్ తీసుకున్నాను. ఇంకా మా వారికి ఇల్లు చూపించడం పైన అంతా సరిపోయింది. ఇంకా ఆయనేమో పిక్స్ తీయడం మర్చిపోయారు. ప్రతి ఒక్కరూ ఫ్రంట్ లివింగ్ ఒకటే అలా నీట్గా పెట్టుకొని ఉంటారు, మీ ఇల్లు మాత్రం అంతా కూడా నీట్గా ఉంది అని చెప్పారు. కిచెన్ కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసి వాళ్ళ పాపకి చూపిస్తుంది. చూడు ఆంటీ ఎలా నీట్గా సర్ది పెట్టుకొని ఉండారు, నువ్వు కూడా అలా నేర్చుకోవాలి అని చెప్తుంది. ఓకే మమ్మీ అంటుంది. మీరంటే చాలా ఇష్టం అండి, మీ ఇద్దరి బాండింగ్ కూడా చాలా బాగుంటుంది అని తన హ్యాపీనెస్ని వ్యక్తపరిచారు.
అది మొత్తం పేరెంటింగ్ హుడ్లోనే ఉంటుంది అంటే మీలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మా మమ్మీ కూడా ఇలా ఉండాలి, ఇలా ఉన్నందుకు వాళ్ళ పిల్లలు సెటిల్ అయ్యారు, మంచిగా ఉన్నారు, నువ్వు కూడా ఇంత మంచిగా ఇంటిని రెస్పాన్సిబుల్గా చూసుకుంటే అది ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది అని చెప్పి మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా ఎగ్జాంపుల్గా చూపించి మీ పిల్లల్ని ఇన్స్పిరేషన్గా చూపించి మా మమ్మీ కూడా she mould me like this.
Kavitha Bhuvana ఎక్కడ ముగ్గులు పోటీలు జరుగుతున్నా వెళ్తామంటే మేము అక్కడ చాలా బాగా ముగ్గులేస్తాము, ఫస్ట్ ప్రైజ్ మాకు రావాల్సిందేను అని చెప్పి వాళ్ళు వేసిన ముగ్గులు, ప్రైజెస్ వచ్చిన ముగ్గులు అన్నీ కూడా నాకు చూపించారు. నాకు చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి. చాలామంది అంటారు ముగ్గులు పోటీలకి మీరు రావద్దండి, మాకు ప్రైజ్ రావాలి అని చెప్తూ ఉంటారు అని అన్నారు. నిజంగానే చాలా బాగున్నాయి వాళ్ళ ముగ్గులు. కొన్ని బంధాలని భగవంతుడు ఇలా కలుపుతూ ఉంటారు అని అనిపించింది. ముగ్గురు వాళ్ళ ఇంటికి రమ్మన్నారు తిరుపతికి వచ్చినప్పుడు. మా ఇంట్లో 2 డేస్ స్టే చేయాలండి అన్నారు. వీళ్ళు వాళ్ళ బాబుకి మొన్ననే మ్యారేజ్ అయింది. వాళ్ళ కోడలు సారి తీసుకొచ్చిందని చెప్పి అత్తగారింటికి వస్తూ సారి తెస్తారు కదా, అది తెచ్చిందండి అని చెప్పి ఇవ్వడానికి వచ్చారు వీళ్ళు. మా మీదున్న ప్రేమతో వాళ్ళు మాకు ఇలా చేశారు. ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వాళ్ళిద్దరినీ పంపించి ఇలా చేయించారు అన్నట్టు మాకు అనిపించింది. స్వామి అనుగ్రహం లేనిది ఏమీ జరగదు కదండి. తిరుపతి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి నన్ను వెతుక్కుంటూ ఇంత దూరము వచ్చి మాకు ఇలా చేయడము ఆ భగవంతుని సంకల్పమే అనుకున్నాను. ఇన్ని రోజుల నుంచి చేస్తున్న నా పూజకి ఆ భగవంతుడు ఈ చిరు సత్కారాన్ని నాకు ప్రసాదించినందుకు ఆ స్వామికి శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈ కాలంలో ఒకరిని చూసి ఒకరు ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోయేదే చూస్తున్నాం, కానీ ఇలా ప్రేమానురాగాలతో ఆప్యాయంగా చూసే ఈ దంపతుల్ని, ఈ కుటుంబాన్ని చూస్తే నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇంకా అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చాను. బాగా ఎండగా ఉంది, చల్లగా తాగేశారు. బ్రేక్ఫాస్ట్ చేస్తారా అంటే మేము బ్రేక్ఫాస్ట్ చేసే బయలుదేరామా ఆంటీ అని అన్నారు. మా గొప్ప మనసును చూసి వాళ్ళు మాకు చేసినందుకు వాళ్ళ గొప్ప మనసును చూసి మేము కూడా అలాగా చెయ్యాలి కదా అనిపించి మేము కూడా వాళ్ళకి ఇలాగా చేశాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఇంటికి వచ్చిన ఆడపడుచుకి ఎవరికైనా నేను తాంబూలం ఇచ్చి పంపుతాను. తనకు కూడా ఇలాగా పసుపు కుంకుమ ఇచ్చి ఆశీర్వదించాను.
మేము మీ ఇంటికి వచ్చినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా surprise గా ఉంది ఇలా వచ్చి మిమ్మల్ని మీట్ అవ్వడము. ఇదంతా కూడా దేవుని బ్లెస్సింగ్స్ అనుకుంటున్నాం.
Okay, thank you. You are welcome, always welcome. ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు నెక్స్ట్ టైం కూడా రండి.
ఓకే,
మేము తిరుమల వస్తే కనుక ఖచ్చితంగా కంపల్సరీ మిమ్మల్ని కలుస్తాం, తిరుపతిలో కలిసి వస్తాం.
రండి, తప్పకుండా రండి.
ఓకే అండి.
మా ఇంటికి వచ్చిన ఒక ఆడపడుచు.
God bless you, God bless you.
Thank you Janardhan గారు. మీ మిస్సెస్ మా ఇంటికి వచ్చి మమ్మల్ని చూడాలని అడిగినందుకు మీరు ఎలాంటి విసుగు లేకుండా ఆమె కోరికను మన్నించి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఆమెకు సంతోషాన్ని ఇచ్చినందుకు చాలా thank you.
మీరు దంపతి సమేతంగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని చూడాలనేందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఇద్దరిని చూసినందుకు కూడా మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది మన బంధం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఇది ఒక దేవుడి నిర్ణయము, దేవుడు కలిపిన ఒక బంధం మంది. ఇది ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
ఇదే ప్రేమతో మీరు తిరుపతికి రండి.
తప్పకుండా తప్పకుండా.
మీ ఐడియాసు, మీ ఆలోచన విధానం అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి అని చెప్పి అన్నారు. ఈ ఫోటో చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ని సరి అయిన ప్లేస్లో అమర్చడము, వాటిల్ని నీట్గా మెయింటైన్ చేయడం అనేది చాలా గ్రేట్ థింగ్ అండి అని వాళ్ళ హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేశారు. తిరుపతిలో వాళ్ళు కూడా ఉండేది ఒక విల్లాలోనే ఉంటారంట, గేటెడ్ కమ్యూనిటీలో. ఇలాగా అందరము టైం స్పెండ్ చేసాము. వాళ్ళకి ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చాము. ఇదేనండి చాలా బిగ్ సర్ప్రైజ్ మాకు. ఇంకా మా వారు గూగుల్ మ్యాప్ పెట్టుకొని మెల్లగా వెళ్ళండి అని షేక్ హ్యాండ్ ఇచ్చి సాగనంపారు. షాపింగ్కి వెళ్ళినా కానీ మీరు మార్వలెస్ మామ్ కదా అని అడుగుతూనే ఉంటారు. మీ వీడియోస్ చాలా బాగుంటాయండి అని అంటూ ఉంటారు. ఒకరి గొప్పతనాన్ని గుర్తించాలి అని అంటే వాళ్ళకి గొప్ప మనసు ఉండాలి. ఆ గొప్ప మనసు ఉన్న వాళ్ళే గుర్తించగలరు, అందరూ గుర్తించలేరు. అందరికీ ఆ మంచితనం ఉండదు, కొందరికి ఉంటుంది. మనకు అందరూ అవసరం లేదు, ఆ కొందరు మాత్రమే చాలండి. మన లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. మన హ్యాపీనెస్ మన చేతిలోనే ఉంటుంది, వేరే వాళ్ళ చేతిలో అస్సలు ఉండదండి. మన హ్యాపీనెస్ని లాక్కోవాలనే చూస్తారు కానీ మనల్ని హ్యాపీగా ఉంచవాలని బయట వాళ్ళు మాత్రం అస్సలు అనుకోరు, కొందరు మాత్రమే అనుకుంటారు. కవిత కవిత హస్బెండ్ అంటున్నారు, మేము ఫుల్ బిజీ అండి, ఎప్పుడు అసలు వీడియోస్ అనేది అసలు చూడము, మీ వీడియోస్ తప్పకుండా చూస్తాను. ఈ 3 ఇయర్స్ నుంచి మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా నేను మిస్ అవ్వలేదు. నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీ ఐడియాస్ కానీ మీ థాట్స్ కానీ చాలా బాగా నచ్చుతాయి నాకు. మీ బాండింగ్ అనేది ఇంకా బాగా నచ్చుతుంది. మీ ఇద్దరు ఒకరిపైన ఒకరు చూపించుకునే ప్రేమ కోసమే తప్పకుండా మీ వీడియోస్ చూస్తానండి అని అన్నారు. ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.